ఇది హోమ్ మేడ్ ఉన్నది. దాని తర్వాత నాకు ఇది హోమ్ మేడ్ అని చెప్పేసి అని చెప్పిండ్రు. దీన్ని నేను ఏం చేసిన, బయట నుంచి టూ ట్వంటీ తీసుకున్నాను, వన్ థర్టీ రూపీస్ కొంటారు, వన్ ఫార్టీ తీసుకున్నాను, వన్ ఎయిటీ ఎంఆర్పి ఉంటుంది. దీన్ని మీరు ఏ రకంగా వన్ ఎయిటీగా నమ్మచ్చు కదా, మీరు హోమ్ మేడ్ అని చెప్పి తర్వాత ఎట్లా తీసుకుంటారు? దీనికి ఒక మ్యానుఫ్యాక్చరింగ్లో మనకి ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది, ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. ఇప్పుడు ఇది ఎప్పటి స్టాక్ ఏం కదా మనం ఎట్లా కన్ఫర్మ్ చేసుకుంటాము? వేరే ఏం లేదు, ఓన్లీ రెండు నేను చేసుకున్నాను.
వేరే తీసుకొచ్చి అది చేసిండు ఆయన కోపంతో ఏదైనా చేసిండు.
నేను కోపం కొద్దిగా చేయలే, నేను దీనికి చేయలేదు, మీకు నాకు దుష్మని కాదు, ఏం కాదు.
కోపంతో చేసిండు.
దానిలో ఏమున్నదండి?
వదిలేసింది
టూ డేస్ ముందు ఉద్దరియలేదు అది కథ అంతే.
ఉద్దర బాపది కాదు, మనం ఉద్దర చెప్తాం.
ఉద్దరు లేకపోతే
ఉద్దర అడుగుతాడు, ఉద్దర ఇయ్యలేదని చెప్పేసి అంటే నేను చేసిండట.
జర ఓళ్ళ నెంబర్కి లోలో పైసలు కొన్నట్టు చూడుర్రి. పాత ట్రాన్సాక్షన్.
మీరు కూడా వన్ సైడ్ మాట్లాడితే ఎట్లా బ్రదర్? మీరు చూడాలి, టూ సైడ్ మాట్లాడాలి, మీరు వినాలి కదా.
మ్యానుఫ్యాక్చరింగ్ అన్న నువ్వు హోమ్ మేడ్ ఎట్లా చెప్పి అమ్ముతావు అన్న?
ఇట్లా రోడ్డు మీద బతకడోళ్ళు బతకద్దా ఏంది? మీరు ఇట్లా చేస్తే ఏం చేయాలి?
ఏంటి ఎవరు బతకలేదు ఏ రకంగా
వాడు వాడి ఉంటాయి, షుగర్లు ఉంటాయి. తీసుకోండి, ఒక్కరు తీసుకోండి, ఒక్కరు ఉండండి బ్రదర్, ఒక్కరు ఉండండి, ఒక్కరో ఇద్దరు ఉండండి.
సరే సరే
అందరికి అవసరం లేదు ఆయనకి, బీపీ షుగర్ ఉంది.
ఓళ్ళ news వాళ్ళకున్నదట సంకటి తాకదా?
ఆయన లేబుల్స్ ఒకటి వేయలేదు. ధర అనేది మాకు సంబంధించి లేదు. వెయిట్ అండ్ మెజర్స్ కింద వాళ్ళు వచ్చి ఈ ధర ఇంత వేసినందుకు మీరు వెయిట్ అండ్ మెజర్స్ చెప్పాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ మీరు టమాటోనే మెన్షన్ చేస్తున్నారు, ఎక్స్పైరీ బెస్ట్ బిఫోర్ అనేది మీ సైడ్ నుండి లేదు.
హోమ్ మేడ్ అని చెప్పేసి ఎట్లా చేస్తారు?
ఇది ఇప్పుడు ఇది రీప్యాకర్ కింద మీరు మెన్షన్ చేసినారు ఇది అంతే. కాకపోతే దీనిపైన మీరు.
నేను నిన్న చేసిన కంప్లైంట్ అనేది ఈ మన పచ్చడి రాజు స్వీట్ హౌస్లో కొన్న పచ్చడి పైన ఫుడ్ ఇన్స్పెక్టర్ మేడం వచ్చి దానిపైన యాక్షన్ తీసుకున్నారు.
సేకరించారు. అసలు యాక్చువల్ అది మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడైంది, వీళ్ళ దగ్గర అయిందా, అది కంపెనీ నుంచి వచ్చిందా, అసలు ఏంటిది ఏం కదలా, అవన్నీ మొత్తం పచ్చళ్ళు అన్నీ తీసుకెళ్లారు. అవన్నీ సీజ్ చేసేస్తున్నారు.
కంప్లైంట్ అంటే ఏం చెప్తున్నారంటే వాళ్ళు ఒక కంపెనీకి సంబంధించిన ఆ, మామిడికాయ పికిల్స్ తెచ్చి సేల్ చేస్తున్నారు అంటున్నారు. అది యాక్చువల్లీ రీప్యాకర్ కిందికి వస్తుంది. రీప్యాకర్ కిందికి వచ్చినప్పుడు ఏంటంటే కంపెనీ ప్రోడక్ట్స్ తెచ్చుకున్నా కూడా వీళ్ళ రాజు స్వీట్స్ అని మెన్షన్ చేసి బెస్ట్ బిఫోర్, ఎక్స్పైరీ ఇవన్నీ మెన్షన్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. అది రీప్యాకర్ కిందికి వస్తుంది కాబట్టి వాళ్ళు అమ్మడానికి ఉంది కానీ ప్రాపర్ ప్రాపర్ మెజర్స్తోని వాళ్ళు అమ్మలేదు కాబట్టి ఇది మాత్రం ఇది ఎఫ్ఎస్ఎస్ఏ స్టాండర్డ్స్ పరిధికి అయితే రా- రాకుండా అంటే వాళ్ళు చట్టపర్యంగా విరుద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది ఇది. కాకపోతే వాళ్ళు హోమ్ మేడ్ అని చెప్తున్నారు. దీనిపైన ఏం మెన్షన్ కూడా లేదు. అన్ ఇది అన్లేబుల్ కిందికి, మిస్బ్రాండెడ్ కిందికి వస్తుంది. ప్రెసెంట్ అయితే అట్లాంటి ఏమైతే స్టాక్ ఉందో ప్రెసెంట్ అయితే అది ఆపేస్తున్నాం. ఆ స్టాక్ని బయటికి పంపించకుండా ప్రెసెంట్ అయితే ఆపేస్తున్నాం.
సీల్ చేస్తారా మేడం?
సీల్ కాదండి, ప్రోడక్ట్స్ ఏవైతే మెన్షన్ చేసి లేవో వాటిని సీజ్ చేసినాం, దాన్ని బయటికి పంపించకుండా ఆపేస్తున్నాం.
యాక్షన్ ఏముంటుంది మేడం, ఫర్దర్ యాక్షన్?
ఈ ప్రైస్కి సంబంధించి మాత్రం వెయిట్ అండ్ మెజర్స్ వాళ్ళు తీసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు ఏదైతే ఇప్పుడు అన్ మెన్షన్ చేయలేదు కాబట్టి వెడ్నెస్డే వరకు వాళ్ళకి నోటీస్ ఇస్తున్నాము.
ఓకే, మీ పరిధిలో మీ పరిధిలో చేస్తే వెడ్నెస్ వరకు నోటీస్.
అంతలో మా పరిధిలో అదే వెడ్నెస్డే వరకు వాళ్ళకి నోటీస్ ఇస్తున్నాం.
ఓకే
ఇప్పుడు వెడ్నెస్డే వరకు వాళ్ళు మొత్తం కంప్లీట్గా ఏ ఏ ప్రోడక్ట్ అమ్మినా కానీ కంపల్సరీ మెన్షన్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే
వాళ్ళకి అది ఫస్ట్ వార్నింగ్ లాగా ఇస్తున్నాము. అది కూడా వాళ్ళు మెన్షన్ చేయకుండా ఉంటే మాత్రం తర్వాత సివియర్ యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.